తెలంగాణ యూత్ కాంగ్రెస్ యువ పోరాట బస్సు యాత్రలో భాగంగా వికారాబాద్ జిల్లా పరిగి నియోజకవర్గంలో బస్టాండ్ ముందు యూత్ కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షులు శివసేనరెడ్డి ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. ఎంతో మంది జీవితాలు పణంగా పెట్టి తెలంగాణ రాష్ట్రంలో ఉద్యోగాలు రాక ప్రాణాలు ఆత్మ బలిదానాలు చేసుకున్నారని చెప్పి వీటన్నిటికీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు కారకుడు కాదా, వీరి చావుకు తారక రామారావు కారకుడు కాదా అని ప్రశ్నించారు. రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో ఎంతో మంది యువకులు రోడ్డున పడ్డారన్నారు. ఆంధ్ర పెత్తనం పోయి తెలంగాణ వస్తుందని, తెలంగాణ రాష్ట్రం వచ్చినాక ఉద్యోగం వస్తుందని ఆశించినటువంటి కొన్ని లక్షల మంది జీవితాలు నాశనమైపోయినాయని అన్నారు. నిరుద్యోగులకు ఉద్యోగాలు రాక ఎంతో మంది నిరుద్యోగుల తల్లిదండ్రులు ఆత్మహత్యలు చేసుకున్నారని తెలిపారు. నాలుగు నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వం రావడం జరుగుతుందని, మొదటగా యువజన కాంగ్రెస్ నాయకులపై రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని కేసులు పెట్టిందో అన్ని కేసులు మాఫీ చేస్తామని హామీ ఇచ్చారు.
పేరు చెప్పి మరీ చనిపోతున్నారు. మీ కళ్ళ ముందరనే చూసిండ్రు. మహబూబాబాద్ లో బోడా సునీల్ చనిపోయిండు, వనపర్తిలో కొండలు చనిపోయిండు, నాగార్జున సాగర్ లో రవికుమార్ చనిపోయిండు, ఇదే సిరిసిల్లలో దివాకర్ యాదవ్ చనిపోయిండు. ఖమ్మంలో మనందరి కళ్ళ ముందరనే తెలిసింది కదా, ఎట్లయితే ముత్యాల సాగర్ తల ఒకవైపు మొండె ఒకవైపు రైలు పట్టాల మీద నేను నేను చదవడానికి చదివించడానికి నా తల్లి తండ్రికి పరిస్థితి ఆర్థిక పరిస్థితి లేదు, ఇంటికి పోతే తినడానికి తిండి లేదు, నా తండ్రి హమాలి పనిచేస్తున్నాడు, నా తల్లి కూలికి పోతుంది, ఏం చేయాలి అని ఆవేదనతోన ఏమైందిరా ఇంకా నీకు ఉద్యోగం రాలేదని తండ్రి చేసిన ఫోన్ కాల్ను భరించలేక ఏం చెప్పాలో అర్థం కాక ఆవేదనతో చనిపోయినటువంటి ఆ పిల్లాడి ఆత్మ బలిదానానికి కారణం కల్వకుంట్ల చంద్రశేఖరరావు కాదా అవునా చెప్పండి మిత్రమా? కారణం కల్వకుంట్ల తారక రామారావు కాదా అవునా ఒకసారి చెప్పండి. సరైన సమయంలో ఉద్యోగాలు వేసి ఉండింటే రెండు వేల పద్నాలుగులో ఇదే ఉద్యమం కోసం కొన్ని లక్షల మంది విద్యార్థులు రోడ్డు ఎక్కిండ్రు, చదువు సంధ్య పక్కన పెట్టిండ్రు. ఎందుకంటే తెలంగాణ వస్తే నాకు ఉద్యోగం వస్తుంది, బరాబర్ ఆంధ్ర పెత్తనం పోతుంది, తెలంగాణ పెత్తనం తెలంగాణ వచ్చిన తర్వాత బరాబర్ నాకు పెద్ద సర్కారు ఉద్యోగం వస్తుంది. ఆశించినటువంటి కొన్ని లక్షల మంది జీవితాలు ఈ రోజు నాశనమైనాయి. రోడ్ల మీద అడుక్కు తింటున్నారు ఎంతో మంది నిరుద్యోగులయ్యి. కారణం ఈ రోజు వాడు ఉద్యోగం కోసం ప్రయత్నం చేద్దామన్నా వయసు అయిపోయింది. సరైన టైంలో నువ్వు ఉద్యోగం వేసింటే అతనికి ఉద్యోగం వస్తుండే. వారి బాధ వారికి ఉద్యోగం రాలేదని వారి ఎంతో మంది తల్లిదండ్రులు ఆత్మహత్యలు చేసుకున్నారు. వారి తల్లిదండ్రులు ఆత్మహత్యలు చేసుకున్న దానికి కారణం కల్వకుంట్ల చంద్రశేఖరరావు కాదా? ఇవన్నీ ఆవేదన ఎవరు గుర్తుపట్టా, ఎవరు తెలియాలి? మీరందరూ ఒక్కసారి మళ్ళీ కదం తొక్కి రోడ్ల మీదకి రావాలి మిత్రమా. మీరందరూ కదం తొక్కి రోడ్ల మీదకి వస్తే బరాబర్ ఎట్లయితే తెలంగాణను సాధించుకున్నామో మళ్ళా మన ఉద్యోగాలు మనం సాధిస్తాం. ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. మొదటి లాఠీకైనా మొదటి తూటకైనా ఎదురొడ్డి ఉండడానికి మీ ముందు ఒక కవచంగా యువజన కాంగ్రెస్ ఉందని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం.
ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. కేసులు పెడతామని బెదిరిస్తున్నారు. ఎమ్మెల్యేలు ఊర్లలోకి వస్తే యూత్ కాంగ్రెస్ నాయకులను తీసుకుపోయి లోపల పెడుతున్నారు. బిడ్డ గుర్తు పెట్టుకోండి, ప్రతి ఒక్కరికి హెచ్చరిస్తున్నా, నాలుగు నెలలు సమయం ఉందంతే. నాలుగు నెలల్లో రాబోయే కాంగ్రెస్ ప్రభుత్వమే, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎన్ని కేసులైనా అన్ని కేసులను కొట్టేపించే బాధ్యత యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిగా నేను తీసుకుంటా, యూత్ కాంగ్రెస్ నాయకత్వం తీసుకుంటుందని మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను.